తాజా ఎన్నికల ఫలితాలు చూసిన తర్వాత సీమాంధ్ర ఓట్లు ప్రత్యేకించి కమ్మోరి ఓట్లుగా బాగా చీలిక వచ్చినట్లు స్పష్టమైంది. ఒక పార్టీకి గుంపుగుత్తుగా వేయకుండా ఎవరికిష్టం వచ్చినట్లుగా ఓటర్లు వాళ్ళకి వేసుకున్నారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య మిశ్రమ ఫలితాలు రావడానికి ఇదే ప్రధాన కారణమనే చర్చ పెరిగిపోతుంది. పోటీ నుండి తప్పుకున్న నేతలు, క్యారిడర్ అంతా కాంగ్రెస్ విజయానికి కష్టపడాలని టీడీపీ నేతలకు పైనుండి ఆదేశాలు వచ్చిందన్నది వాస్తవం. అధికారంగా కాంగ్రెస్కు మద్దతు పలికితే ఎటు నుండి ఏమి సమస్య వస్తుందో అన్న భయంతో చంద్రబాబు నాయుడు అలాంటి పిలుపు ఇవ్వలేదు. కాంగ్రెస్ అభ్యర్థుల ప్రచారంలో టీడీపీ నేతలు, క్యాడిడేట్ పాల్గొన్నది వాస్తవం. అలాగే కాంగ్రెస్ అభ్యర్థులు నేతలకు సంబంధం లేకుండా అచ్చంగా టీడీపీ నేతలు, క్యాడిడేట్ కాంగ్రెస్ కు మద్దతుగా ర్యాలీలు, సమావేశాలు నిర్వహించింది అన్నది కూడా నిజమే. ఇక్కడ విషయం ఏమిటంటే పార్టీ పరంగా టీడీపీ మద్దతు ఎక్కువగా ఖమ్మం, నల్లగొండ జిల్లాలో బాగా కనపడింది. ఎందుకంటే ఖమ్మం జిల్లాలో ఖమ్మం, మధిర, సత్తెనపల్లి, వైరా నియోజకవర్గాలకు ఏపీతో చాలా దగ్గర సంబంధాలున్నాయి. అలాగే నల్లగొండ జిల్లాలోని కోదాడ, మిర్యాలగూడ, సూర్యాపేట, హుజూర్ నగర్లో కాంగ్రెస్కు ఓట్లు పడ్డాయి. ఇక గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో తీసుకుంటే ఇక్కడ పార్టీతో సంబంధం లేకుండా సీమాంధ్ర ఓటర్లు తనకిష్టం వచ్చినట్లు వాళ్ళ ఓటింగ్ చేశారు. అందుకనే సీమాంధ్రలో ప్రత్యేకించి కమ్మ సామాజిక వర్గం ప్రభావం ఎక్కువగా ఉండే శేర్లింగంపల్లి, కూకట్పల్లి, బంజారాహిల్స్, ఖైరతాబాద్, మల్కాజ్గిరి, ఎల్బీ నగర్, సనత్ నగర్, మేడ్చల్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ గెలిచింది. అంటే రకరకాల కాంబినేషన్లు చూసుకొని ఓటర్లు తమకిష్టం వచ్చినట్లుగా ఓటు వేసుకున్నారని అర్థమవుతుంది. మొత్తం మీద చూస్తే బాగా నష్టపోయిన పార్టీ ఏదైనా ఉంది అని అంటే అది జనసేన మాత్రమే. పోటీ చేసిన 8 నియోజకవర్గంలో ఎక్కడ కనీసం డిపాజిట్లు కూడా తెచ్చుకోలేదు. ఇటు సీమాంధ్ర ప్రజలు వేయలేదు, అటు టీడీపీ మద్దతుదారులు వేయలేదు. అందుకనే జనసేన చివరకు ఎటు కాకుండా అయిపోయింది.